Hi guys, welcome to Doctor Vijay Vardhan channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే గ్రహాలకి, మన తొమ్మిది గ్రహాలకి అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు, ఈ నైన్ ప్లానెట్స్కి బలమైన స్థానాలు ఏంటి అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్, అంటే అది ఏ లగ్నమైనా అవ్వండి, మేషం నుంచి మీన లగ్నం అయినా సరే ఇవి స్థానం అంటే పొజిషనల్ స్ట్రెంగ్త్, అంటే ఏ స్థానంలో ఉంటే ఈ గ్రహాలు బలంగా ఉంటాయి. గ్రహాలు బలంగా ఉన్నప్పుడు వాటిచ్చే ఫలితాలు కూడా బలంగానే ఉంటాయి. అయితే అవి పాపగ్రహాలు అయినప్పుడు ఒక రకమైన ఫలితాలు, శుభగ్రహాలు అయినప్పుడు ఒక రకమైన ఫలితాలు ఇస్తాయి. కానీ ఒకసారి పాపగ్రహం అయినా శుభగ్రహం అయినా వాటికి వాటి మీద positive planets aspect, benefic planets aspect ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కానీ చూసిన వెంటనే ఈ జాతకంలో ఓకే, ఈ జాతకంలో సూర్యుడు బాగున్నాడు లేదా చంద్రుడు బాగున్నాడు అని ఎలా చెప్పగలం జస్ట్ చూసిన వెంటనే అని నేను ఇది ఆ హై లెవెల్ ఓవర్వ్యూ నేను ఇక్కడ చెప్తున్నాను. సో మనం సూర్యుడికి బలమైన స్థానం తీసుకుంటే ఒక జాతకంలో ఫస్ట్ హౌస్ అంటే లగ్నాలో సూర్యుడు ఎప్పుడు అయితే ఉంటాడో అది చాలా బలమైన స్థానంగా చెప్పుకోవచ్చు. The first house gives you lot of power to sun. So ఇప్పుడు మనం సన్ ఫస్ట్ హౌస్లో ఉన్నప్పుడు it's a flamboyant personality ఉంటుంది. So he will take anything you know charming and you know want to achieve whatever you want and he'll get you know some positive aura you know to the world. So సూర్యుడు ఫస్ట్ ప్లేస్లో బలంగా ఉంటాడు. అదేవిధంగా చంద్రుడు సెకండ్ హౌస్లో బలంగా ఉంటాడు. అది ఏ లగ్నమైనా అవ్వండి, ఎక్కడున్నా సరే, అది ఈవెన్ చంద్రుడు నీచబడ్డ స్థానం అయినా సరే చంద్రుడికి సెకండ్ హౌస్లో బలం వస్తుంది, అంటే బలంగా ఉంటాడు. తర్వాత కుజుడు తీసుకుంటే కుజుడు టెన్త్ హౌస్లో బలంగా ఉంటాడు. సో ఎప్పుడైతే మన ఏ జాతకంలో కుజుడు టెన్త్ హౌస్ ఉంటే అది చాలా మంచిది అనమాట. అంటే కెరీర్ ఆస్పెక్ట్ కానీ బోల్డ్ డిసిషన్స్ తీసుకోవడానికి బాగుంటుంది. అదేవిధంగా మనకి బుధుడు సిక్స్త్ హౌస్లో బలంగా ఉంటాడు. సో బుధుడికి సిక్స్త్ హౌస్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అంటే కమ్యూనికేషన్స్ కానీ ఇంటలెక్చువల్స్ కానీ సిక్స్త్ హౌస్ బాగుంటుంది. ఒకవేళ ఇప్పుడు జాతకంలో సిక్స్త్ హౌస్ కనుక ఇప్పుడు మనకి బుధుడికి నీచ స్థానం వచ్చినా లేకపోతే ఇంకేదైనా వచ్చినా కూడా అప్పుడు మీరు పాజిటివ్ ఇంపాక్ట్ చూడండి, ఏదైనా పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయా చూడండి. కానీ ఆ ప్లేస్లో మాత్రం బుధుడు బలంగానే ఉంటాడు ఖచ్చితంగా. సో బుధుడికి పొజిషనల్ స్ట్రెంత్ వస్తుంది. సో నెక్స్ట్ గురువు తీసుకుంటే గురువు ఫోర్త్ హౌస్లో చాలా బలంగా ఉంటాడు. సో అండ్ then you know శుక్రుడు తీసుకుంటే శుక్రుడు ట్వెల్త్ హౌస్లో బలంగా ఉంటాడు. శుక్రుడికి twelfth house is very good. And then Saturn తీసుకుంటే సాటర్న్ సెవెంత్ హౌస్లో బలంగా ఉంటాడు. సో అండ్ then Rahu తీసుకుంటే రాహు సెకండ్ హౌస్లో బలంగా ఉంటాడు. అదేవిధంగా కేతు ఎయిత్ హౌస్లో బలంగా ఉంటాడు. సో ఈ జాతకం మీరు ఒకసారి పరిశీలించేటప్పుడు ఈ ఏ ప్లే ఈ ప్లేసెస్లో ఈ గ్రహాలు ఉన్నాయో లేవో చూడండి ఫస్ట్. దాని తర్వాత అది ఓన్ ప్లేస్ అయిందా, లేకపోతే ఎగ్జాల్టెడ్ అయిందా, లేదా డెబిలిటేటెడ్ అయిందా, లేకపోతే ఎనిమీస్ హౌసా, ఫ్రెండ్లీస్ అయినా, సో దీన్ని బట్టి మనం ఫలితాలు డిసైడ్ చేయొచ్చు. కానీ మీకు ఆ ఫస్ట్ ఆ పొజిషనల్ స్ట్రెంగ్త్ ఆ ప్లేస్లో కనుక ఆ ప్లానెట్ వచ్చి ఉంది జాతకంలో అంటే అంటే మనం గ్రాంటెడ్గా తీసుకోవచ్చు ఏంటంటే ఎస్ ఈ ఈ గ్రహానికి బలం ఉంది. So even even debilitated place అయినా పర్లేదు, ఈ గ్రహానికి బలం, ఎందుకంటే మీరు ఆ డెబిలిటేటెడ్ ప్లేస్ అయినా కొన్ని సర్టెన్ డిగ్రీస్ని బట్టి అది డి నైన్లో ఎగ్జాల్టెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ మనం ఇంక ఇంక డెప్త్లో వెళ్తే చూసుకోవచ్చు. But on a high level perspective ఒక గ్రహం ఆ జాతకంలో బలంగా ఉందా లేదా అనేది ఆ పొజిషనల్ చూసి చెప్పేయచ్చు. అంటే సూర్యుడు ఫస్ట్లో చూ ఉన్న ఏ జాతకంలో అయినా సరే సూర్యుడు ఫస్ట్ హౌస్లో అంటే లగ్నాలో వచ్చి ఉన్నాడు అంటే బలంగా ఉన్నట్టే, చంద్రుడు సెకండ్ హౌస్లో ఉన్నాడంటే బలంగా ఉన్నట్టే, కుజుడు టెన్త్ హౌస్లో ఉందంటే బలంగా ఉన్నట్టే, బుధుడు సిక్స్త్లో ఉంటే స్ట్రాంగెస్ట్ ప్లేస్, అదేవిధంగా గురువు ఫోర్త్లో ఉంటే it's a blessed place, అదేవిధంగా శుక్రుడు ట్వెల్త్లో ఉంటే it's very good for the luxurious life and all. అదేవిధంగా శని సెవెంత్లో ఉంటే it's very good. అదేవిధంగా రాహు సెకండ్ ప్లేస్లో ఉంటే మంచిది, కేతు ఎయిత్ ప్లేస్లో ఉంటే బలంగా ఉన్నట్టే. సో ఈ ప్లేసెస్లో ఉన్న తర్వాత వీటిపైన చూడండి, అంటే మీకు ఫంక్షనల్ బెనిఫిక్, ఫంక్షనల్ మ్యాలిఫిక్ అయినప్పుడు ఆ వాటికి బలం తగ్గించేటట్టు, అంటే సపోజ్ నీచ ఫంక్షనల్ మ్యాలిఫిక్ అయ్యి నీచపడి ఉందనుకోండి, ఇది ఆ జాతకానికి మంచిదే. దాని ఫంక్షనల్ బెనిఫిక్ అయ్యి ఎగ్జాల్టెడ్ ఉండి ఆ ప్లేస్లో ఉందనుకోండి, అది ఇంకా మంచిది. సో ఇలా ఫస్ట్ పొజిషనల్ స్ట్రెంగ్త్ అంటే ఆ బలమైన స్థానంలో ఆ గ్రహం ఉందంటే మనం పాజిటివ్ టిక్ పెట్టుకుందాం. సో అప్పుడు నెక్స్ట్ చూడండి, ఇది ఈ గ్రహానికి బలంగా ఉంది, అది మనకి చెడు చేసే గ్రహమా మంచి చేసే గ్రహమా నెక్స్ట్ ఆస్పెక్ట్కి వెళ్ళండి. సో మంచిది అనుకోండి, it's very very good. అప్పుడు ప్లేస్ చూడండి, మంచి ప్లేస్లో ఉంటే ఇంకా very good, and it's exalted place ఇంకా గుడ్, అండ్ ఫ్రెండ్లీ ప్లేస్ ఇంకా గుడ్. సో అదేవిధంగా మ్యాలిఫిక్ బలంగా ఉందనుకోండి, చూడండి అప్పుడు బలంగా ఉన్న మ్యాలిఫిక్ డెబిలిటేటెడ్ ఉందనుకోండి it's good. బలంగా ఉన్న మ్యాలిఫిక్ ఎగ్జాల్టెడ్ అయ్యి ఉంటే మనకు కొంచెం ట్రబుల్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కానీ దానిపై శుభగ్రహ దృష్టి ఉందనుకో అప్పుడు ఆటోమేటిక్గా నలిఫై అయిపోతుంది. మంచి బలమైన ప్లేస్లో ఉంది కానీ శుభగ్రహ దృష్టి ఉంది కాబట్టి మనకు అది ఆ ఎనర్జీ పాజిటివ్ ఛానల్ వేగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగా గ్రహాల యొక్క బలమైన స్థానాలు జాతకం చూసిన వెంటనే గుర్తు గుర్తుపట్టేయచ్చు, ఆ గ్రహం బలంగా ఉందా చెప్పేయచ్చు.